ఏపీ సీఎం చంద్రబాబు అధ్యక్షతన నేడు రాష్ట్ర కేబినెట్ సమావేశం జరిగింది రాష్ట్ర సచివాలయంలో కేబినెట్ భేటీ ముగిసిన అనంతరం మంత్రి కొలుసు పార్దసారథి మీడియాకు వివరాలను తెలియజేశారు రాష్ట్రంలోని మత్స్యకారుల జీవన ప్రమాణాలు మెరుగుపడాలన్న ఉద్దేశంతో చెరువులను నామమాత్రపులీజుతో మత్స్యకార సహకార సొసైటీలకు కేటాయించేవారని కానీ గత ప్రభుత్వం నెల్లూరు జిల్లాలో ఇరవై ఐదు వేల మూడు వందల అరవై హెక్టార్లలో చేపల చెరువులను బహిరంగ వేలానికి అనుమతి ఇస్తూ రెండు జీవోలు తీసుకువచ్చారని ఆరోపించారు తద్వారా పేద మత్స్యకారులకు తీవ్ర నష్టం కలగజేసిందని అన్నారు దీనిపై మత్స్యకార సంఘాలు ప్రజా సంఘాలు కోర్టులకు కూడా వెళ్ళాయని వెల్లడించారు ఆ సమావేశంలో తీసుకున్న కొన్ని నిర్ణయాలు ముఖ్యమైనవి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సెక్యూరిటీ యాక్ట్ నైన్టీన్ నైంటీ టూ సెక్షన్ మూడు ప్రకారం కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా మావోయిస్ట్ మరియు రెవల్యూషనరీ డెమోక్రటిక్ ఫ్రంట్ వాటి అనుబంధ సంస్థలపై ప్రస్తుతం ఉన్న నిషేధాన్ని మరో ఏడాది పాటు పొడిగిస్తూ చేసిన ప్రతి ప్రతిపాదనని రాష్ట్ర మంత్రి మండలి ఆమోదించింది దీనికి కారణం ఏంటంటే వామపక్ష భావజాలాన్ని ప్రచారం చేస్తూ ఘర్షణ వాతావరణాన్ని తెరదీయటం రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాలకి వ్యతిరేక ప్రచారం చేయటం అదేవిధంగా ప్రభుత్వ ప్రైవేటు ఆస్తులకి నష్టం కలిగించటం కొన్ని శాంతి భద్రతలకి విఘాతం కలిగించే పరిస్థితులు మూలంగా వీటి మీద ఉన్న ఇప్పటికీ ఉన్న నిషేధాన్ని మరొక సంవత్సరం పొడిగించడం జరిగిందని చెప్పేసి మనం పొడిగిస్తూ నిర్ణయం తీసుకుందని తీసుకోవడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తాను రెండు పశుసంవర్ధక శాఖకు సంబంధించి పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఏటో తేదీన జారీ చేసిన జివో నెంబర్ టూ సెవెంటీన్ మరియు ఫిషరీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన జివో వన్ ఫార్టీ ఫోర్ డేటెడ్ ఎనిమిది తొమ్మిది ఇరవై ఇరవై రద్దు కోసం చేసిన ప్రతిపాదనని రాష్ట్ర మంత్రి మండలి ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను గత మూడు దశాబ్దాలుగా రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ చెరువుల్ని ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీస్కి నామమాత్రపు లీజు మీద ఇచ్చి వారి ఆర్థిక పరిస్థితిని జీవన ప్రమాణాలని పెంపొందించడమే కాకుండా మత్స్య సంపదని కూడా ఈ ఫిషింగ్లో నిష్ణాతులైన మత్స్యకారులకి అవకాశం కల్పించడం మూలంగా మత్స్య సంపద కూడా పెంచడం జరుగుతుంది